హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. డైలీ లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. డైలీ వచ్చేసరికి మనకి ఆఫర్ అయితే ఉందండి. 2000కి మనం కనుక బై చేసినట్లయితే పంచలోహంలో ఈ బ్యాంగిల్స్ అనేవి ఏవైనా మీకు నచ్చినవి బ్యాంగిల్స్ అనేది ఫ్రీ గిఫ్ట్గా ఇస్తానండి. 1000కి బై చేసినట్లయితే పంచలోహంలో రింగ్ అయితే ఫ్రీ గిఫ్ట్గా ఇస్తాను. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఈరోజు వీడియో వచ్చేసరికి పంచలోహంలో బ్యాంగిల్సే వీడియో అండి. ఇట్లా చెక్కు డిజైన్ అనేది ఉంటుందండి. పాలిష్లో ఉంటాయి, అన్పాలిష్ ఉన్నాయి, పాలిష్ ఉన్నాయి. మీకు ఏవి కావాలంటే అవి. ఇవి కూడా సైజులన్నీ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. 4 బ్యాంగిల్స్ అయితే వస్తాయి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. ప్రైస్ వచ్చేసరికి 650 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. మా నెంబర్ వచ్చేసరికి డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా చెక్కు డిజైన్ ఉంటుంది. లక్ష్మీ అమ్మవారు అయితే వస్తారు. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. గోల్డ్ పాలిష్లో అయితే ఉంటాయి. పాలిష్లో కావాలి అనుకున్న వాళ్ళకి బాగుంటాయండి. గోల్డ్ లుక్లో అయితే ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి 650 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే శంకు మోడల్ ఉందండి. చాలా బాగుంటాయి బ్యాంగిల్స్ అయితే. శంకు డిజైన్ అయితే ఉంటుందండి. చూడండి, క్లియర్గా చూడండి. శంకు డిజైన్ అయితే ఉంటుందండి. చెక్కు డిజైన్ ఉంటుంది, శంకు డిజైన్ ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. డైలీ యూజ్ చేయొచ్చు, ఎటువంటి డౌట్ అయితే లేదు, అవసరం లేదండి. చాలా బాగుంటాయి. గోల్డ్ పాలిష్లో ఉంటాయి. పాలిష్ వద్దు, అన్పాలిష్ కావాలి అన్నా కానీ ఉన్నాయండి. మోడల్స్ అయితే చూపిస్తాను. 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సారీ, 650 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఒక కొత్త మోడల్ అయితే వచ్చిందండి. బ్యాంగిల్స్ చూద్దాము. నెక్స్ట్ అండి, గోల్డ్ పాలిష్లు అయితే వస్తాయండి. ఇట్లా లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఇవి కూడా అండి, ఇవి కూడా సైజులు ఉన్నాయి, అన్ని సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. 210, 28, 24, 26 సైజులు ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి 650 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అన్పాలిష్లో ఉన్నాయండి బ్యాంగిల్స్, చూద్దాము మోడల్స్. మిర్రర్ కటింగ్లో అయితే ఉంటుందండి డిజైను. ఇట్లా మిర్రర్ కటింగ్లో ఉంటుంది, అన్పాలిష్ ఉంటాయి. ఇవి డైలీ యూజ్ చేస్తే కనుక మనకి ఇంకా గోల్డ్ లుక్లోకి అయితే వస్తాయండి. డైలీ యూజ్ చేయొచ్చు, ఎటువంటి డౌట్ అయితే వద్దు. చాలా బాగుంటాయండి. గోల్డ్ పాలిష్లో అయితే వస్తాయి. డైలీ యూజ్ చేసే కొంది 650 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి.
నెక్స్ట్ అండి, ఇది ఒక డిజైన్ అండి. ఇట్లా ఇంటూ మార్క్ లాగా ఉంటుంది. బ్యాంగిల్స్ డైలీ యూజ్ చేయొచ్చండి. అన్పాలిష్లో అయితే ఉంటాయి. అచ్చం గోల్డ్లో చేయించుకుంటే మనం ఎలా ఉంటాయో యాస్టీజ్ అలానే ఉంటాయండి. వేసుకునే కొద్దీ, డైలీ యూజ్ చేసే కొద్దీ గోల్డ్ లుక్ అయితే ఇంకా వస్తుందండి. అన్పాలిష్లో అయితే ఉన్నాయి. ఇవి కూడా సైజులు ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. 36, సారీ, 650 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, మిరియం కటింగ్లో అయితే ఉంటుందండి. అన్పాలిష్లోనే ఉంటాయండి. ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి. ఇవి కూడా సైజులు ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ఫోర్ బ్యాంగిల్స్ అయితే వస్తాయి. 650 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. ఆఫరు ఎప్పుడూ ఉంటుందండి. ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. 2000 బై చేసినట్లయితే పంచలోహంలో బ్యాంగిల్స్ ఫ్రీ గిఫ్ట్ అండి. 1000 బై చేస్తే కనుక రింగ్ అయినా ఫ్రీ గిఫ్ట్ అండి. రింగ్ కావాలంటే మీకు రింగ్ ఇస్తాను, లేదా మెట్టెలు కావాలన్నా మెట్టెలైనా ఇస్తానండి. ఏవి కావాలన్నా అది మీ చాయిస్, తీసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. 650 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Thank you for watching. Bye అండి.